హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లి పకోడీ. ఈ ఉల్లి పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పీసులు పీసులుగా తయారు చేసుకుంటే మనం హోటల్లో కంట మనం బయట తెచ్చుకుని తినే కంట ఇంట్లో చేసుకుంటే అందరూ తృప్తిగా తినచ్చు కదా ఫ్రెండ్స్. అలాగే ఇలా పీసుల్లాగా సన్నని పీసెస్ లాగా అలాగే కరకరలాడుతూ ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం బయట తెచ్చుకున్న దానికంటా కూడా మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసే అనేది ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. మరి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అలాగే చూడగానే తినాలనిపిస్తుంది. మాకైతే బయట వర్షం పడుతుంది, ఏదైనా చేసుకోవాలనిపించింది, అందుకే ఇలా తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. నాలుగు ఉల్లిపాయలు, ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఐదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక స్పూను జీలకర్రను అయితే తీసుకున్నా. ఉల్లిపాయలను ఇలా లేసులుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసి ఇలా మెదుపుకోవాలి. చూడండి పచ్చిమిర్చిని అన్నీ ఇలా మెదుపుకున్న తర్వాత మనము వాటర్ కలుపుకోవద్దు. ఇలా సాల్ట్ వేసి ఇలా పీసుల్లాగా మెదపడం వల్ల దానికే వాటర్ వస్తుంది. ఇప్పుడు మనమైతే ఇలా కొద్దిగా శనగపిండిని వేసుకుని మనకి ఎంత కావాలో అంత ఇలా శనగపిండిని ఇలా వేసేసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. మీకు ఇంకా ఏమైనా ఇంకా కావాలనుకుంటే వాటర్ చేతికి తడి చేసుకుని మాత్రమే కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా లేసుల కింద వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లేసుల్లాగా వేసేసుకోవాలి. వాటర్ కలిపితే ఇలా పొంగడాలలాగా వస్తాయి, అందుకనే మనము వాటర్ ఎప్పుడూ కలుపుకోవద్దు. ఉల్లిపాయని సన్నగా కట్ చేసి సాల్ట్ వేసి మెదపడం వల్ల ఆ సాల్ట్ వల్ల ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. అలా వచ్చిన దాన్ని ఈ శనగపిండి వేసి కలపడం వల్ల సరిపోతుంది. లేదు సరిపోదు అనుకుంటే కొద్దిగా చేతికి తడి చేసి కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా సన్నని పీసుల్లాగా వస్తాయి. చూడండి ఒక సైడ్ అయితే ఎగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఇలా గరిటె తీసుకుని ఇలా కిందకి మీదకి తిప్పుకుని అంతా ఈక్వల్గా ఏగేటట్టు ఇలా సరి చేసుకోవాలి. చూడండి కిందకి మీదకి అనుకోవాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా వర్షం వచ్చేటప్పుడు ఇలా వేడి వేడి పకోడీలన్నా బజ్జీలన్నా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి మేమైతే ఇలా తయారు చేసుకున్నాము. చూడండి ఇలా అయితే లేసుల్లాగా ఎంత సన్నగా వచ్చినాయో పీసుల్లాగా.
వేడి వేడి పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మన దగ్గర ఎంత ఉన్నదో అవన్నీ ఇలా ఒకటి తీసిన తర్వాత మళ్ళీ వేసేసుకుని ఇలా తీసుకొని ఇలా ప్లేట్లో సర్దుకుని వేడివేడిగా తినచ్చు. చూడండి, ఎంతో టేస్టీ అయిన పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షం వస్తుంది కదా మనకి, ఈ వర్షంలో ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఉల్లి పకోడీ. ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని ఇలా చేసుకుంటే ఇలా సన్నని పీసులు వస్తాయి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది కదా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.